విజయనగరం జిల్లా శృంగవరపుకోట విద్యా అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. చదువుతో పాటు క్రమశిక్షణ చాలా ముఖ్యమన్న కోళ్ల లలిత కుమారి. తల్లిదండ్రుల అధ్యాపకుల mega P T M two point zero ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం కళాశాల వైపు ఒకడుగు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తెస్తుందని, అందులో భాగంగా నిర్వహించే mega P T M two point zero కార్యక్రమం గ్రామంలో ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగిందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని మనమందరం పరిరక్షిద్దామని తెలిపారు. ముందుగా విద్యార్థుల వారి తల్లిదండ్రులను ఆప్యాయంగా పలకరించారు. స్వయంగా తల్లిదండ్రులకు పాదపూజ చేసే కార్యక్రమాన్ని ఆమె వీక్షించారు. విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని వ్యాఖ్యానించారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. గురువారం ఎస్కోట మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా parentsmeet లో ఆమె పాల్గొన్నారు. భావి భారత పౌరుల భవిష్యత్ బాగుపడాలంటే విద్యే పునాదిగా నిలుస్తుందని ఆమె అన్నారు. ప్రిన్సిపల్ కృష్ణమూర్తి మాట్లాడుతూ జిల్లాలో గల ప్రభుత్వ కళాశాలలో మన ఎస్కోట ప్రభుత్వ కళాశాలలోనే ఎక్కువ ప్రవేశాలు జరిగాయని తెలిపారు. అలాగే గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి మన కళాశాలలోనే చదువుకున్నారని, ఈ రోజు ఆవిడ ఉన్నతమైన స్థానంలో ఉన్నారని గుర్తు చేశారు. శృంగవరపుకోట నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికవడం గొప్ప విషయమని తెలిపారు. మీరు కూడా ఎమ్మెల్యేలాగా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు.
సుపరిపాలనలో తొలి అడుగుల్లో అన్ని పథకాలు చేశామని కూటమి ప్రభుత్వం చెప్పట్లేదు. ఇచ్చిన మాట కట్టుబడి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో కొన్ని పథకాలు ఇవ్వగలిగాం, కొన్ని సంక్షేమాలు ఇవ్వగలిగాం, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలకగలిగాం. అదే విద్య అదే విధంగా విద్యా విధానంలో కొత్త ఒరవడిని నారా లోకేష్ బాబు గారు తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం parentsmeet కార్యక్రమంలో భాగంగా ఎస్కోట్ జూనియర్ కాలేజీలో స్థానిక ప్రిన్సిపల్ గారైన కృష్ణమూర్తి గారి సహకారంతో ఈ ప్రోగ్రాం అనేది ఒక పండగలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరికీ, ముందు ఉన్న మన పేరెంట్స్కి, అందరికీ, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కరిస్తూ, మరి ఇవాళ నిజంగా నారా లోకేష్ బాబు గారు మరి ఆయన ఆలోచన నిజంగా చాలా పెద్ద మనసుకి ఇవాళ చాలా అందరి తరపున, రాష్ట్ర ప్రజల తరపున హర్షభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ మారిన ఈ సమాజంలో పిల్లలకి తల్లిదండ్రులకు కూడా గ్యాప్ పెరిగింది. మా తల్లిదండ్రులకు కూడా ఉపాధ్యాయులకు రాలే దగ్గరికి రాలేని సందర్భాలు ఎదురవుతూ ఉన్నాయి. ఏంటంటే అందరికీ ఈ రోజు దైనిక జీవితంలో పరుగు పరుగు పరుగు. మరి ఆ పరిస్థితుల్లో ఇవాళ నిజంగా మరి ఆయన పెద్ద మనసు ఆలోచనకే మరి ఆయనకి నిజంగా ఈ ఆలోచన రావడం ఎంతో సంతోషం. ఆయన పెద్ద మనసును మరొకసారి లోకేష్ బాబు గారికి అభినందిస్తూ, ఇవాళ ఈ కలయిక వలన పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి, లేకపోతే తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్ కూడా ఈ రోజుతోటి అవి తొలగిపోయి అందరూ కూడా పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించుకుంటూ, ఉపాధ్యాయులు గౌరవించుకుంటూ, విద్యా విధానంలో విద్యలో నైతిక విలువలతో ఆ వివేకానందుడు గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని సమాజానికి, దేశానికి, గ్రామానికి, వాళ్ళ కుటుంబాలకి ఆదర్శాలుగా నిలుస్తారని నేను భావిస్తూ, మరొకసారి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఎన్నో అంశాలు ఇక్కడ ప్రస్తావించుకున్నాం. ముఖ్యంగా తల్లికి వందనం ప్రోగ్రాం పిల్లలందరికీ, తల్లులకి ఎంతో సంతోషం అందుతున్నాయని చెప్పి, ప్రతి ఒక్కరికి అందాయని చెప్పి చెప్పడం, హర్షాన్ని ప్రకటించడం ఎంతో సంతోషం. అలాగే మధ్యాహ్నం భోజనం, డొక్కా సీతమ్మ గారి పేరున మధ్యాహ్నం భోజనం పెట్టడం, మాకు ఆకలి అని లేకుండా కడుపు నిండా అన్నం పెడుతుంది ప్రభుత్వం ఉచితంగా అని హర్షాన్ని ప్రకటించారు. అదేవిధంగా స్టూడెంట్స్ కిట్ ఈ సంవత్సరం లోకేష్ బాబు గారు నిజంగా బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, గైడ్స్ కానీ, మెటీరియల్, ఎంటెక్, అదేవిధంగా నీటు, బీటెక్కి సంబంధించిన టెస్ట్ మెటీరియల్ పేపర్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే అందరూ హర్షాన్ని ప్రకటిస్తారు. పిల్లలంతా ఎంతో సంతోషం. కాలేజీలో ఇవాళ నేను పలకరిస్తూ ఉంటే నిజంగా లోకేష్ బాబు గారికి అందరి తరపున quality food, quality education, quality books kit ఇవ్వడం ఇది హర్షాన్ని ప్రకటిస్తున్నారని ఆ రాష్ట్ర ప్రజల తరపున, నా నియోజకవర్గ ప్రజల తరపున లోకేష్ బాబు గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.